రాష్ట్ర వ్యాప్తంగా గురుపౌర్ణమి వేడుకలు వైభవంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచే సాయి క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. ప్రముఖ ఆలయాల్లో భక్తుల తాకిడితో సందడి నెలకొంది. పూజలు, కీర్తనలతో సాయినాథుని ఆలయాల్లో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
హైదరాబాద్ కూకట్పల్లిలోని భాగ్యనగర్ కాలనీ సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి వేడుకలకు మంత్రి సీతక్క హాజరయ్యారు. సాయినాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించిన సీతక్క ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని భగవంతుని కోరుకున్నట్లు తెలిపారు. గురు పౌర్ణమి పురస్కరించుకుని హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ సాయిబాబా ఆలయంలో తెల్లవారుజాము నుంచే భక్తులు బారులు తీరారు. నల్గొండ జిల్లా చిట్యాల నార్కెట్పల్లి సాయిబాబా వేణుగోపాలస్వామి ఆలయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. ముషంపల్లి, రామగిరిలోని సాయిబాబా ఆలయాలు సాయినామస్మరణతో మార్మోగాయి. ఆషాఢ శుద్ధ పౌర్ణమి పురస్కరించుకుని జగిత్యాల జిల్లా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. గురు పూర్ణిమ సందర్భంగా ఆలయానికి పోటెత్తిన భక్తులు గోదావరిలో స్నానం ఆచరించి నదీ తీరాన ఉన్న బాబా ఆలయంలో సాయినాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిర్మల్ జిల్లా బాసర ఆలయంలో నేటితో గురు పౌర్ణమి ఉత్సవాలు ముగిశాయి. అమ్మవారిని దర్శించుకున్న ముథోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు, వేద పండితులు, వ్యాస మహర్షులకు విశేష ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం పూర్ణాహుతితో ఉత్సవ ముగింపు పలికారు. గురు పౌర్ణమి సందర్భంగా హైదరాబాద్లోని పంజాగుట్ట సాయినాథుని క్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. తెల్లవారుజాము నుంచే ఆలయానికి పోటెత్తిన భక్తులు స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అబిడ్స్ బొగ్గులకుంటలోని తెలంగాణ సారస్వత పరిషత్ సమావేశ మందిరంలో గురుపూజ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో చిన్నారులు ప్రదర్శించిన నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఖమ్మం జిల్లా మధిరలో వేడుకలు ఘనంగా జరిగాయి. సాయినాథుణ్ణి దర్శించుకునేందుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సరిహద్దు గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చారు.